ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ తగిలింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తల్లి విజయమ్మ షాక్ ఇచ్చారు. అమెరికా నుంచి వీడియో సందేశాన్ని పంపించారు విజయమ్మ. ఆ వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు, రాజశేఖర రెడ్డి వారసురాలుగా వైఎస్ షర్మిల కడప ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏ విధంగా అయితే ప్రేమ చూపించారో, వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏ విధంగా అయితే హక్కును చేర్చుకున్నారో, ఆయన సేవ చేస్తూనే మనల్ నుంచి దూరంగా వెళ్లిపోయిన పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారిని గెలిపించి ఆయన మీద ఏ విధంగా అయితే ప్రేమ చూపించారో, ఆయన చివరి వరకు సేవ చేసిన పరిస్థితి ఉంది. నిజమైన వారసురాలుగా వైఎస్ షర్మిలను కూడా గెలిపిస్తే కడప ప్రజలకు అండగా ఉంటుంది. కడప ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎప్పటికీ పోరాటం చేస్తుంది. వైఎస్ షర్మిలను గెలిపించండి. వైఎస్ షర్మిల కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ షర్మిలను ఆశీస్సులు అందజేయండి. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా, వైఎస్ రాజశేఖర రెడ్డి అసలైన వారసురాలుగా వైఎస్ షర్మిలను గెలిపించండి అన్నట్లుగా అమెరికా నుంచి నేరుగా వీడియో సందేశాన్ని రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఒక క్లియర్ కట్ మెసేజ్ పాస్ అయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత కీలకమైనటువంటి సమరం జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పిసిసి అధ్యక్షురాలుగా ఉండి ప్రస్తుతం కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఎవరికి ఇప్పటి వరకు కూడా అధికారికంగా మద్దతు తెలిపిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉంటారని ఒకవైపు ప్రచారం జరిగింది గతంలో, లేదు షర్మిల వైపే ఉంటారు. ఎప్పుడైతే తెలంగాణలో పార్టీ పెట్టుకుని వైఎస్ షర్మిల ప్రచారం చేశారో అప్పుడు కూడా షర్మిల వెంటే ఉన్నారు విజయమ్మ. ఈసారి కూడా కడప ఎన్నికల్లో కూడా షర్మిల వైపే ఉంటారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఎవరికి మద్దతు తెలపకుండా ప్రచారానికి దూరంగా ఉంటూ అసలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలతో సంబంధం లేకుండా అమెరికాకి వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో తల్లిని కూడా దూరం చేసుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తల్లి దూరంగా ఉన్నారు, చెల్లి దూరంగా ఉంది, మొత్తం వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా పూర్తిగా దూరమైన పరిస్థితి కనిపిస్తుంది. దూరం కాలేదు, దూరం చేసుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగిన మాట వాస్తవం. ఇప్పుడు వైఎస్ విజయమ్మ, తల్లి విజయమ్మ వైఎస్ షర్మిలను గెలిపించండి అన్నారంటే అవినాష్ రెడ్డికి ఓటు వేయొద్దు, అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, షర్మిలను గెలిపించండి, న్యాయం వైపు నిలవండి అని చెప్పినట్లుగా ఈ వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది. వైఎస్ విజయమ్మ ఏం పంపించారు వీడియో, ఆ వీడియోలో స్పష్టంగా ఏం పేర్కొన్నారో, అమెరికా నుంచి పంపించిన ఆ వీడియోలో ఏముందో ఇప్పుడు మీకు క్లియర్ కట్ గా చూపించే ప్రయత్నం చేస్తాను.
పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది.
ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారో, ఏ విధంగా నిలబెట్టుకున్నారో, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తా.
వైఎస్ విజయమ్మ అమెరికా నుంచి వీడియో సందేశం పంపించారు. అందులో చాలా స్పష్టంగా చెప్పారు, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఏదైతే ప్రేమ చూపించారో, అభిమానం చూపించారో, ఆయన్ని ఏ విధంగా గెలిపించి తమ గుండెల్లో స్థానం కల్పించారో అదేవిధంగా వైఎస్ షర్మిలను కూడా ఆశీర్వదించండి, కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న షర్మిలను గెలిపించండి అని చెప్పి చాలా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ని రోజులు స్తబ్దుగా ఉన్నటువంటి విజయమ్మ, ఇన్ని రోజులు ఎవరి పక్షాన నిలబడకుండా ఉన్నటువంటి విజయమ్మ అన్న వైపు లేకుండా చెల్లెల వైపు లేకుండా, అంటే అన్నా చెల్లెళ్ళు పూర్తిగా విరుద్ధంగా ప్రస్తుతం ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ పూర్తిగా వ్యతిరేక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సమయంలో వైఎస్ విజయమ్మ ఎవరి వైపు ఉంటారు అన్న చర్చ జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికాకు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రాజకీయానికి, ఇక్కడ ఎన్నికలకి ఏమాత్రం సంబంధం లేకుండా వెళ్ళిపోయినటువంటి విజయమ్మ గారు సడన్ గా, ఆల్ ఆఫ్ సడన్ గా అమెరికా నుంచి పోలింగ్ ప్రచారం ముగిసిపోతున్నటువంటి లాస్ట్ క్లైమాక్స్ 1 అవర్లో ఈ వీడియో అయితే వచ్చింది. ఇప్పుడు ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి పూర్తిగా దూరమైన పరిస్థితి కనిపిస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలని చెప్పి తల్లే కోరుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుందా? ఏ విధంగా అర్థం చేసుకోవాలి? కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు. అలాగే కడపలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని అందజేయడానికి మా కొలీగ్ తిరుపతి కూడా లైవ్ లో జాయిన్ అయ్యారు. కట్ట కార్తీక్, చెప్పండి, ఇన్ని రోజుల పాటు ప్రచారం 2-3 నెలలుగా చాలా ఉధృతంగా జరుగుతుంది. వైఎస్ విజయమ్మ ఎవరి పక్షాన లేరు, ఎక్కడా ఒక మాట మాట్లాడలేదు, అమెరికాకి వెళ్ళిపోయారు. కానీ ఒక గంటలో ప్రచారం ముగుస్తుందన్న ఈ కీలక సమయంలో వీడియో రిలీజ్ చేశారు. షర్మిలకు మాత్రమే ఓటు వేయండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, అంటే మాజీ సీఎం గారి సతీమణి, అలాను వైసీపీ పార్టీ నుంచి పులివెందుల నుంచి పోటీ చేసి గతంలో పనిచేసిన పులివెందుల మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తల్లి షర్మిల గారికి కూడా తల్లి అనేటువంటి విజయమ్మ గారు అన్నా చెల్లెల మధ్య జరుగుతున్న రాజకీయ పోరాటంలో ఎటువైపు ఉన్నారో తేల్చారు. ఇన్నాళ్ళు విజయమ్మ గారు మీద వస్తున్నవన్నీ కూడా కొన్ని పుకార్లు, కొన్ని షికార్లు, వాటెవర్ ఏదో అనుకున్నాం. కానీ విజయమ్మ గారే దాని మీద క్లారిటీ ఇచ్చేశారు. తన మద్దతు షర్మిలాకే అని చెప్పేశారు. ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డికి హత్య కేసులో నిందితుడిగా ఉండి వైసీపీ పార్టీ తరఫున కడప ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి ఉన్నారో అతన్ని ఓడిస్తూ షర్మిలాకి మద్దతు ఇవ్వండి, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసత్వం షర్మిలాదే అని చెప్పారు. ఇన్నాళ్ళు రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వం జగన్దే అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కానీ జగన్ది కాదు, రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వం షర్మిలాదే అని ఇవాళ రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయమ్మ కితాబిచ్చేశారు. ఆమెను గెలిపించారని చెప్పేసి రాజశేఖర రెడ్డి అభిమానులకు విజ్ఞప్తి చేశారు. మనం డే 1 నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను, రాజశేఖర రెడ్డి కుటుంబం యూనిటీగానే ఉంది, వైఎస్ఆర్ కుటుంబం ఒకటిగానే ఉంది. వైఎస్ఆర్ కుటుంబం నుంచి భారతి గారి సూచనల మేరకు, భారతి గారి కోరిక మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దూరం జరిగారు. వైఎస్ కుటుంబం నుంచి తన నుంచి వెలేసుకున్నారు, తనను తాను వెలేసుకుని వైఎస్ఆర్ కుటుంబం నుంచి దూరం జరిగారు. వైఎస్ఆర్ పేరును తీసేశారు, వైఎస్ఆర్ ఫోటోని సాక్షి నుంచి తీసేశారు, వైఎస్ఆర్ పేరును పథకాల నుంచి తీసేశారు, వైఎస్ఆర్ ఆశయాలను తీసేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ తన చెల్లిని పక్కన పెట్టేశారు, తల్లిని పక్కన పెట్టేశారు. మీరు ఒక్క విషయాన్ని గమనించండి, విజయమ్మ ఎక్కడ ఉంటున్నారు? తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారా, లోటస్ పాండ్లో ఉంటున్నారా? అంటే లోటస్ పాండ్ అంటే షర్మిల గారి నివాసం, తాడేపల్లి ప్యాలెస్ అంటే జగన్ గారి నివాసం. షర్మిల గారు తల్లి విజయమ్మ ఎక్కడున్నారు?
ఎస్,
షర్మిల గారితో పాటు లోటస్ పాండ్లో ఉన్నారు. ఎందుకు తాడేపల్లి ప్యాలెస్లో కొడుకుతో పాటు తాడేపల్లి ప్యాలెస్లో విజయమ్మ ఉండలేదు అంటే తాడేపల్లి ప్యాలెస్లో విజయమ్మకు చోట్లేదు. కొడుకు వైసీపీ పార్టీలో ఒకప్పుడు గౌరవక్షరాలు, అంతకు 2014 ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. 2014లో వైజాగ్ ఎంపీగా వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కానీ 2019కి వచ్చేసరికి రాజకీయంగా ఏ ఇంపార్టెన్స్ లేకుండా పోయింది. ఆమె పార్టీ గౌరవాధ్యక్షురాలుగా అప్పుడున్నారు. తర్వాత ఆ పోస్టును కూడా బీకేశారు.
అవును.
అంటే అది పార్టీ పెట్టకముందు విజయమ్మ కావాలి, తల్లి కావాలి, తల్లి సెంటిమెంట్ కావాలి. ఆ సెంటిమెంట్ వర్కౌట్ కావడానికి పులివెందులో తల్లి పోటీ చేయాలి. మళ్ళీ 2014 వచ్చేసరికి గెలవదు అనుకున్న వైజాగ్కి పంపించారు. 2019కి వచ్చేసరికి అసలే సీట్ ఎవరు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న పార్టీ పదవిని కూడా బీకేస్తారు, గౌరవాధ్యక్షురాలు పోస్టును కూడా బీకేస్తారు, ఇంటి నుంచి నెట్టేస్తారు. ఒక మళ్ళా చెప్తున్నాను, ఇంటి నుంచి నెట్టేస్తారు, ఇంటిలో చోటెవరు, కూతురుతో పాటు ఉండాల్సిన పరిస్థితిని క్రియేట్ చేస్తారు. అంటేనే కొడుకుగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందాడు. ఇది క్లియర్గా ఇవాళ విజయమ్మ స్టేట్మెంట్ తర్వాత రాష్ట్ర ప్రజలకు అర్థమైంది.
కట్టకార్తిక్, మరొక ముఖ్యమైన విషయం, ఎప్పుడైతే ఇక్కడ కేసీఆర్కి అధికారం కోల్పోయిందో ఆ తర్వాత ఆయన జారి కింద పడ్డారు. కేసీఆర్ గారు ఆసుపత్రిలో ఉన్నారు. అప్పుడు కలవ నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఇంటికొచ్చి పలకరించారు కేసీఆర్ని. ఆ సందర్భంలో ఇక్కడి నుంచి నేరుగా విజయమ్మ దగ్గరికి వెళ్ళి పరామర్శించారని చెప్పి మనం చూసాం. ఆ సందర్భంలో కూడా విజయమ్మతో మాట్లాడుతూ షర్మిల వైపు నిలవద్దు, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఏ ఒక్క మాట కూడా మీరు మాట్లాడొద్దు భవిష్యత్తులో అని చెప్పి తల్లి నుంచి ఒక వాగ్దానం తీసుకున్నారు, ఒక హామీ తీసుకున్నారు. కానీ దానికి కట్టుబడి ఇన్ని రోజులు ఉన్నారు. ఇప్పుడు ఒక్కసారిగా బ్లాస్ట్ అయిందని చెప్పి భావించాలా? ఇక నేను ఓపిక పట్టలేను, షర్మిలకు న్యాయం జరగాల్సిన అవసరం కనిపిస్తుంది, ఆమె గెలవాల్సిన అవసరం కనిపిస్తోందని చెప్పి ఇప్పుడు భావించి తనకు తానుగా వీడియో రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుందా? అట్లా అర్థం చేసుకోవాలా?
ఏ రోజు తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చింది కేసీఆర్ని పరామర్శించడానికి కాదు, వైఎస్ విజయమ్మని బెదిరించడానికి. షర్మిల పక్షాన నువ్వు తిరిగితే, షర్మిల పక్షాన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నువ్వు పాల్గొంటే బాగోదమ్మా అని వార్నింగ్ ఇవ్వడానికి వచ్చినట్టు రాజకీయ వినికిడి. అది రాజకీయ చర్చ ఉంది, ఇప్పటికీ ఉంది. సో అందుకనే ఆమె ఈరోజు ఎన్నికల ప్రచారంలో లేకుండా వాస్తవానికి కూతురు మద్దతుగా వీడియో రిలీజ్ చేసిన వ్యక్తి కూతురికి మద్దతుగా ప్రచారం కూడా చేయాలి. కానీ ప్రాణభయంతో అమెరికా వెళ్ళినట్టు, అందులోనూ షర్మిల కొడుకు రాజారెడ్డితో కలిసి అమెరికాలో ఉంటున్నట్టు మనకి చాలా రాజకీయ చర్చ అయితే ఉంది. సో ఆ చర్చను నిజం చేసే రకంగానే ఆమెకి జగన్మోహన్ రెడ్డికి రాయి దాడి జరిగిందన్నప్పుడు ఒక ఫోన్ చేయటం కానీ, ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయటం కానీ, ఇప్పుడు రిలీజ్ చేసంటే ఒక వీడియో రిలీజ్ చేయటం కానీ ఏమీ జరగలేదు. మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే,
సహజంగా ఒకప్పుడు తల్లి కొడుకు రిలేషన్ చూడండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా అయిందంటే విజయం ఉరుక్కుంటూ వచ్చేది. కానీ కొడుకు మీద ఎప్పుడైతే నమ్మకం పోయిందో, కొడుకు మీద ఎప్పుడైతే ఇతను కరెక్ట్ కాదు, ఇతను రాజశేఖర రెడ్డి వారసుడు కాదు, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని ఇతను నిలపలేడు, రాష్ట్ర ప్రజలకి మంచి నాయకుడు కాదు అని విజయమ్మ కనిపించిందో అప్పుడు కొడుకు దూరంగా ఉంటే మొదలెట్టింది. కొడుకు ప్రజాయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు వీడియో చూడండి, విజయమ్మ భయం భయంగా అక్కడ గడిపింది. తర్వాత అదే షర్మిలకి ఆశీర్వాదం ఇస్తూ ఉన్నప్పుడు చూడండి, ఇడుపులపాయలో ఆమె చాలా ఆనందంగా గడిపింది. ఆ వీడియోలు మీరు చెక్ చేసినా కనపడుద్ది. కానీ దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఆశీర్వదించిన తర్వాత షర్మిలను ఆశీర్వదించి ప్రార్థన చేసి ఆమె అమెరికా వెళ్ళిపోయారు. అమెరికా నుంచి ఆ వీడియో రిలీజ్ చేశారు మనకున్న సమాచారం మేరకు.
అవును. ఎస్ కట్ట ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి.
కాబట్టి మనకి
కడపలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా ఇవాళ రాహుల్ గాంధీ వచ్చినప్పుడు అక్కడ ఆ సభకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందించడానికి కావచ్చు, లేదంటే అక్కడ స్థానికుల.
ఇంకోటి కూడా ఒక్క విషయం, మళ్ళీ ఒక్క విషయం, నేను ఒక్క విషయాన్ని క్లియర్గా చెప్తున్నాను.
ఎస్
ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటి? చంద్రబాబు గారి ట్రాప్లో షర్మిల ఉన్నారు, చంద్రబాబు గారి ట్రాప్లో సునీత ఉన్నారు. చివరికి తల్లిని కూడా అదే అంటాడా? చంద్రబాబు గారి ట్రాప్లో ఉన్నాడని విజయమ్మను కూడా అంటాడా? నేను క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఇన్నాళ్ళు షర్మిల మీద సునీత మీద ఇది ఆరోపణ చేశావు కదా, ఇవాళ విజయమ్మ గారు మీ తల్లి, మీ పార్టీ మాజీ గౌరవాధ్యక్షురాలు, మీ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మీరు చెప్పబడుతున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, మీకు తల్లి అయినటువంటి విజయమ్మ గారు మీకు ఓటు వేయొద్దు అంటూ ఇండైరెక్ట్గా చెప్తూ షర్మిలాకి మద్దతు ఇస్తున్నట్టు రాజశేఖర రెడ్డి గారి అభిమానులంతా షర్మిలాకి ఓటేయండి, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసుని షర్మిల అని చెప్పారు.
ఓకే,
మరి ఇప్పుడు విజయమ్మ గారు కూడా చంద్రబాబు గారు మాట్లాడిచ్చారు, మీరు చెప్పగలరా? ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తల్లి వద్దంటుంది, చెల్లి కాదంటుంది, మొత్తం జనం మాకు ఈ నాయకుడు వద్దంటున్నారు. మరి వీళ్ళకి ఓటేయాలా లేదా అనేటువంటిది ఖచ్చితంగా ఏపీ ప్రజలు తేల్చుకోవాలి.
యా, కడప ప్రజలు ప్రస్తుతం ఏమనుకుంటారో మనం తెలుసుకుందాం. రాహుల్ గాంధీ వచ్చి మా చెల్లిని గెలిపించండి అని షర్మిలను మద్దతుగా ఆయన ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కడప ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది మనం మధ్యాహ్నమే తెలుసుకుందాం. ఇప్పుడు విజయమ్మ వీడియో తర్వాత కడప ప్రజల పరిస్థితి ఏంటి? నేరుగా తల్లే జగన్మోహన్ రెడ్డి కాదు, అవినాష్ రెడ్డి కాదు, షర్మిలను గెలిపించండి, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలుగా ఆమె కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది, షర్మిలను మాత్రమే గెలిపించండి అని చెప్పి స్పష్టంగా ఆ వీడియోలో ఉంది. ఈ వీడియో రిలీజ్ తర్వాత కడపలో ఉన్న పరిస్థితి ఏంటో తిరుపతిని అడిగి తెలుసుకుందాం. తిరుపతి, ఏంటి సిచ్యువేషన్ అక్కడ వీడియో తర్వాత?
అయితే ఇక్కడ అవినాష్ రెడ్డికి ఎంతో కొంత అట్లీస్ట్ ఒక 35% నుండి 40% అన్న కొంత పాజిటివిటీ కనబడ్డది. కానీ ఎప్పుడైతే విజయమ్మ ఒక వీడియోని సంచలనంగా ఆమె వైరల్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందో, ఆమె మాట్లాడినటువంటి 40 సెకండ్ల వీడియో ఇప్పుడు దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. మొత్తం ఎక్కడికక్కడ వైఎస్ షర్మిలకు పాజిటివిటీ వన్ సైడ్ గా వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. మీరు ఇంకోటి ఇక్కడ లాజిక్ పాయింట్ మర్చిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటా ఉన్నారంటే, మేము అవినాష్ రెడ్డికి ఓట్లేయడం కంటే సరే వైఎస్ షర్మిల కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఒకవేళ మా మనసు కనుక మార్చుకుంటే షర్మిల కూడా ఓటు వేయకపోయేటటువంటి అవకాశం మాకు వస్తే అవసరం అనుకుంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి కే పాల్కన్నా ఓటేస్తామేమో, కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డికి ఓటేయము, మేము ఖచ్చితంగా ఈసారి వైఎస్ షర్మిలకు ఓటేసేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా ఆశ్చర్యమేస్తా ఉన్నది. ఎందుకంటే అవినాష్ రెడ్డి కోసం వాళ్ళ వదిన ఒకవైపు చాలా క్లియర్ గా ఆమె ఇక్కడ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి, ఇంకా బడా బడా నేతలు కూడా ఇక్కడికి వచ్చి ఇన్ఛార్జ్షిప్ గా తీసుకొని కూడా ఇక్కడ వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటా ఉంటే నిజంగా షాకింగ్ కి గురైతున్నటువంటి పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితులలో ఓటేయము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయబట్టి ఆంధ్ర రాష్ట్రం అంతా ఖతమైపోయేటటువంటి దశకు వచ్చింది. ఈరోజు మద్యానికి సంబంధించిన విషయం చాలా మంది ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు. నిజంగా కన్నీళ్ళు వస్తా ఉన్నాయి వాళ్ళు మాట్లాడుతా ఉంటే. మద్యం బూమ్ బూమ్ బీర్లు అని చెప్పి అదని ఇదని చెప్పి మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు తయారు చేసేటటువంటి బీర్లలో స్పిరిట్లు ఎక్కువ కలిపి, మద్యంలో స్పిరిట్లు ఎక్కువ కలిపి నానా రకాలుగా తిప్పలు పడతా ఉన్నారు. మా భర్తలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేయబట్టి మా కుటుంబ సభ్యులు అనేక మంది ప్రాణాలు కోల్పోయారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా నిజంగా కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వైఎస్ షర్మిలను లైట్ తీసుకుంటున్నాడు. ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, డిపాజిట్లైనా రావాలి వైఎస్ షర్మిలకు, డిపాజిట్లు రావాలని కోరుకుంటున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిండు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి, అది అవినాష్ రెడ్డి గారికి, భారతమ్మకి ఒక విషయం సూటిగా అర్థమైతలేదు.
అవును.
YS Sharmila slow poison, చాలా స్లో poison YS Sharmila.
Okay okay
ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన అంశంలో కూడా వైఎస్ఆర్టీపీ పార్టీ తోటి పెద్దగా అయ్యేదేం లేదు, షర్మిల ఏం చేయగలుగుతుంది అనుకున్నారు. కానీ KCR ని గద్దె దించడంలో వైఎస్ షర్మిలమ్మ
okay okay Tirupati, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. కట్టా కార్తీక్ డిపాజిట్లు కూడా వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీకి కడపలో రావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కొంత అవమానకరంగా మాట్లాడిన పరిస్థితి కనిపించింది. కానీ ఎప్పుడైతే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి నిజమైన వారసురాలు వైఎస్ షర్మిల, వైఎస్ షర్మిలను గెలిపించండి అని చెప్పి విజయమ్మ వీడియో రిలీజ్ చేసిన తర్వాత దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? అంటే పూర్తిగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మారిపోయిన పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి అభిమానులందరూ వైసీపీగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నిజమైన వారసురాలు షర్మిల అని భావిస్తే గనక ఎట్లా ఉండే అవకాశం కనిపిస్తుంది కడపలో? అలాగే స్టేట్ వైడ్ గా ఈ వీడియో తర్వాత ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం కనిపిస్తోంది?
నిన్నటిదాకా నాకు కూడా కొంత డౌట్ ఉంది. ఎందుకంటే వైఎస్ షర్మిల ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ మొత్తానికి ఫస్ట్లో తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చారు, తర్వాత అక్కడ పార్టీని క్లోజ్ చేసి ఏపీ రాజకీయాల్లోకి వచ్చారు. అందులో తను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయటం వల్ల కూటమి ఆమెకి సపోర్ట్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే బీజేపీతో కలిసి ఉన్నటువంటి కూటమి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న షర్మిలకు పోటీ అవకాశం లేకుండా పోయింది. ఓట్ల చీలిక జరుగుతుంది. అందులోనూ కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు, ఆ పార్టీ నామినల్ మాత్రమే. ఆ పార్టీకి పోలింగ్ ఏజెంట్ కానీ పోలింగ్ మేనేజ్మెంట్ కానీ లేదు. షర్మిలాకేం ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ టైంలో వచ్చేసి అక్కడ కడప ఎంపీగా పోటీ చేస్తుంది. సో షర్మిల గెలవడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గెలవచ్చు. అందులో అవినాష్ రెడ్డికి అధికారం ఉంది, అంటే వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఆల్రెడీ 2019 నుంచి గతం నుంచి కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు కాబట్టి అతనికి మొత్తం పరిచయాలు ఉంటే షర్మిల ఈ మధ్య కాలంలో అక్కడికి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గెలవచ్చు.
ఓకే,
అదే షర్మిల పోటీ ఇస్తుందని అనుకున్నాను. కానీ విజయమ్మ వీడియో తర్వాత నేను అనుకోవటం ఇప్పుడు డిపాజిట్లు అవినాష్ రెడ్డి దక్కుతాయా లేదా అనేటువంటి సమస్య వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు షర్మిలకు డిపాజిట్లు వస్తాయా రావా పక్కన పెట్టేస్తే, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులంతా కడప జిల్లాలో ఒక్కటైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అని అభిమానించే వాళ్ళంతా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే మళ్ళీ చెప్తాను వినండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ షర్మిల గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వైఎస్ సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య గారు. సో ఇది రాజశేఖర రెడ్డి కుటుంబం. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ గారు కూడా ఈ కుటుంబంలో ఉండేవాళ్ళు. ఎప్పుడైతే వైఎస్ అవినాష్ రెడ్డి కోసం వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో ఉన్నటువంటి నిందితుడిని కూడా కాపాడే ప్రయత్నం చేశారో ఆ రోజు వాళ్ళు బయటికి పోవడం జరిగింది.
అవును,
చాలామంది అంటారు వైఎస్ భారతి గారి చేతిలో జగన్మోహన్ రెడ్డి గారు కీలుబొమ్మగా ఇరుక్కుపోయారు, ఆయన అధికారం కోసం వైఎస్ భారతి గారి చేతిలో ఉండిపోయారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేకించిన కుటుంబం కోసం, రాజశేఖర రెడ్డి గారిని విభేదించి రాజశేఖర రెడ్డి గారిని రాజకీయంగా అంతమొందించడం కోసం ప్రయత్నం చేసిన కుటుంబం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు. దానికోసం రాజశేఖర రెడ్డి గారు తమ్ముడిని కోల్పోయినా, ఆయన అంటే సొంత బాబాయిని కోల్పోయినా వెనక ముందు చూడకుండా ఒక నిందితుడు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటారు.
ఓకే,
సో ఇప్పుడు కడప జిల్లా రాజకీయాల్లో నిన్నటిదాకా నాకు డౌట్ ఉండే, కానీ ఈరోజు ఆ డౌట్ లేకుండా వైఎస్ విజయమ్మ చెప్పిన తర్వాత డైరెక్ట్గా ఓపెన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కడప జిల్లాలో రాజకీయంగా ప్రభావం మారే అవకాశం ఉంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు కూడా చాలా పెద్ద ప్రభావాన్ని గెలిచిన ఆశ్చర్యం లేదు. ఇప్పుడు డిపాజిట్ అవినాష్ రెడ్డి దక్కుతాయా లేదా అని చూడాల్సి ఉంది. ఇంకోటి రాష్ట్ర వ్యాప్త ప్రభావం గురించి మీరు అడిగారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా షర్మిల, సునీత వాళ్ళు చాలా తక్కువ టైంలో రాజకీయాల్లోకి వచ్చారు. ఈ మధ్య కాలంలోనే రాజకీయ ప్రచారం స్టార్ట్ చేశారు. సునీత ఎప్పుడూ రాజకీయంగా లేదు వాస్తవానికి. ఆమె ఎప్పుడు పాపం న్యాయ పోరాటం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే న్యాయపరంగా ఫైట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు.
అవును, ఎస్.
కానీ ఈ మధ్య కాలంలోనే రాజకీయాలు స్టార్ట్ చేసినప్పటికీ కూడా కేవలం కొన్ని నెలల ముందు, కేవలం కడప ఎంపీగా నామినేషన్ వేసే ముందే షర్మిల రాజకీయంగా డెసిషన్ తీసుకున్నారు కడప ఎంపీగా. అప్పుడే సునీత షర్మిలకు మద్దతు ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇంత కొద్ది టైంలో కూడా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపిస్తున్నారు. ఇవాళ గెలిచేది కూటమి, అన్ని సర్వేలు అదే చెప్తున్నాయి. ఎవరికి ఏమీ డౌట్ లేదు, రాష్ట్రంలో కూటమి వేవ్ నడుస్తుంది. ఈ కూటమి వేవ్ నడవటంలో, వైసీపీ వ్యతిరేకత క్రియేట్ కావటంలో, జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని బయట పెట్టడంలో షర్మిల అండ్ సునీత చేసిన ప్రచారం చాలా కీలకం.
అంటే ఇప్పుడు ఈ వీడియో తర్వాత కట్టం కార్తీక్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించే అంశానికి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సీట్లు ఎక్కడ అంటే అసెంబ్లీ సీట్లు పొందే విధంగా గెలిచే విధంగా పరిస్థితి ఉండకపోవచ్చు. కానీ రాజశేఖర రెడ్డి అభిమానులు నిజంగా తీవ్రంగా వ్యతిరేకిస్తే గనక వైసీపీకి పడే రాజశేఖర రెడ్డి అభిమానుల ఓట్లు కూటమికి వెళ్ళే అవకాశం ఎక్కువ కనిపిస్తుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా కట్టయి పడే అవకాశం కనిపిస్తుందా, దానివల్ల కూటమి లబ్ధి పొందే అవకాశం ఎక్కువ కనిపిస్తుందా?
ఇక్కడ షర్మిల స్ట్రాటజీ అని చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ బతకాలంటే, రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం బతకాలంటే, కాంగ్రెస్ పునర్జీవం కావాలి అంటే జరగాల్సింది ఏంటంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ని హైజాక్ చేసిన వైసీపీ పార్టీ పొలిటికల్గా చచ్చిపోవాలి, వైసీపీ పార్టీ లేకుండా పోవాలి. వైసీపీ పార్టీ లేకుండా పోవాలంటే అధికారం ఉన్నంతకాలం వైసీపీ బలంగానే ఉంటుంది. ఫస్ట్ వైసీపీ పార్టీ అధికారం నుంచి దిగిపోవాలి. అందుకని ఫస్ట్ స్టెప్ వైసీపీ అధికారం నుంచి దిగిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పోస్టు నుంచి దిగిపోవటం. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చినా పర్లేదు, వైసీపీ మాత్రం ఉండకూడదు.
ఓకే
వైసీపీ ఉండకుండా ఉంటేనే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి వారసత్వం, రాజశేఖర రెడ్డి గారి అభిమానం బతికే అవకాశం ఉంది. రాజశేఖర రెడ్డి గారి పేరు ఏపీ రాజకీయాల్లో బతకాలి అంటే ఫస్ట్ వైసీపీ అధికారం దిగిపోవాలి.
ఓకే
రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో చేసి, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టి, రాజశేఖర రెడ్డి గారి పేరుని బదనాం చేసి, రాజశేఖర రెడ్డి గారి బొమ్మను తీసేసి, రాజశేఖర రెడ్డి గారి పేరే లేకుండా చేద్దాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీకి కాలం చెల్లిపోవాలి. అది జరిగితేనే రాజశేఖర రెడ్డి గారి కలలుగన్న సమాజం, రాజశేఖర రెడ్డి గారి పేదల కోసం చేద్దాం అనుకున్న సమాజం అది నిలబడుతుంది. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలంటే వైసీపీ పార్టీ పొలిటికల్గా ఏపీలో లేకుండా పోవాలని షర్మిల అనుకున్నారు. దానికోసమే వైసీపీ వ్యతిరేకతను క్రియేట్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవడం కోసం కూటమి గెలిచినా పర్లేదు కానీ వైసీపీ గెలవకూడదని ప్రచారం చేస్తూ ఉన్నారు.
సో కట్టా కార్తీక్, ముఖ్యంగా కడప లోక్సభ స్థానం షర్మిల గెలవటానికి చాలా ఇప్పుడు ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ వచ్చారు, రాజశేఖర రెడ్డి పేరు చాలా బాగా ప్రస్తావించారు. రాజశేఖర రెడ్డి ఆశయాలు బతకాలన్నా, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో అది పార్లమెంట్లో వినిపించాలన్నా షర్మిల గారు పార్లమెంట్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది, కడప లోక్సభ స్థానం గెలిపించాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. మరొకటి రాజీవ్ గాంధీ అలాగే రాజశేఖర రెడ్డి సో బ్రదర్స్ లాగా ఉండేవాళ్ళు, బ్రదర్గా భావించేవాళ్ళు. సో డెఫినెట్గా వాళ్ళ ఆలోచనలు ఒకే రకంగా ఉంటాయని చెప్పి మరొక ప్రస్తావన తీసుకొచ్చారు. తర్వాత భారత్ జోడో యాత్ర చేపట్టడానికి ప్రధానమైనటువంటి స్ఫూర్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆయన చాలా సుదీర్ఘ పాదయాత్ర చేశారు, ఆయనే నాకు స్ఫూర్తి, పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకోవటం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ అంశాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలతో పాటు విజయమ్మ వీడియోతో పాటు ఇవన్నీ చాలా అనుకూలమైన ఫ్యాక్టర్స్గా ఉపయోగపడి డెఫినెట్గా కడప స్థానాన్ని సాధించే పరిస్థితే కనిపిస్తుందని అంచనా వేయాలా?
ఎస్, షర్మిలకు ఒక అన్న దొరికాడు. ఒక అన్న వెళ్ళిపోయినా సరే ఇంకో అన్న దొరికాడు. రాహుల్ గాంధీ షర్మిలని చెల్లి అని పిలిచాడు. నా అన్న రాహుల్ గాంధీ అంటూ షర్మిల మాట్లాడారు. వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారు పుట్టు కాంగ్రెస్ వాది. 1978లో వాళ్ళ రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీ నుండి స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారిది రాజశేఖర రెడ్డి గారిది ఒకేసారి స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్కి అల్లుడిగా మారిన తర్వాత ఆయన టీడీపీలోకి వెళ్ళారు. కానీ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లోనే కొనసాగారు. చనిపోయేంత వరకు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండే ఆయన చనిపోయారు. కానీ ఆయన కల కూడా, చివరి కోరిక కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటమే. అది చాలాసార్లు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు.
ఎస్
ఇప్పటికే ఆ వీడియో యూట్యూబ్లో ఉంటుంది. కాకపోతే చాలామంది ఏపీ ప్రజలు భ్రమపడ్డది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి పేరుని కాంగ్రెస్ కేసులో పెట్టింది, ఎఫ్ఐఆర్లో పెట్టింది, ఛార్జ్షీట్లో పెట్టింది అనేది చాలామంది అనుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో షర్మిల ఒక విషయాన్ని బయటపెట్టారు. షర్మిల బయటపెట్టిన విషయం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి తను తప్పించుకోవడం కోసం తన తండ్రిని ఇరికించే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం చేసినందుకు ఇప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఇతనికి ఇవ్వటం, పోస్టింగ్ ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా పొనుగోలు సుధాకర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది అన్న విషయాన్ని కూడా షర్మిల బయటపెట్టారు.
అవును అవును, ఎస్,
సో షర్మిల బయటపెట్టిన తర్వాత ఇవాళ విజయమ్మ కూడా బయటకు వచ్చేసి షర్మిలకు నా మద్దతు అని చెప్పిన తర్వాత క్లియర్గా రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు అర్థమైపోయింది, రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెట్టేది ఎవరు, రాజశేఖర రెడ్డి గారి పేరుని భద్రం చేసేది ఎవరు అనేది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా అర్థమైపోయింది.
అవును, ఓకే. సో తిరుపతి మీరు చెప్పండి, కడప లోక్సభ పరిధిలో తాజాగా వచ్చినటువంటి రియాక్షన్ వీడియో తర్వాత మీరు ఇంతకు ముందే చెప్పారు, సో ప్రజలందరూ కూడా అవుట్రైట్గా షర్మిలకు మద్దతు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు షర్మిల, సునీత ఇద్దరు కూడా పోరాటం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి హత్య విషయం ప్రతి నియోజకవర్గంలో ప్రస్తావిస్తూ పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నేరుగా విజయమ్మ కూడా, తల్లి విజయమ్మ కూడా, అంటే ఆడవాళ్ళు ఎంత బాధతో ఉన్నారు, ఎంత ఆవేదనతో ఉన్నారు. నిన్న కూడా వైఎస్ షర్మిల కంటతడి పెట్టుకున్నారు. వైఎస్ సునీత అయితే మమ్మల్ని చంపేస్తారా, గొడ్డలతో మమ్మల్ని కూడా నరికేస్తారని చెప్పి బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు విజయమ్మ వీడియో. సో నిజంగా లేడీస్ సెంటిమెంట్ అనేది కడప నియోజకవర్గంలో ఏ మేరకు ఎఫెక్ట్ చూపించే పరిస్థితి కనిపిస్తోంది? సో ఏంటి లేటెస్ట్ రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి?
కడపకు సంబంధించినటువంటి ప్రజలు చెప్తున్నటువంటి క్లియర్ కట్ మాట ఏంటంటే, వైఎస్ షర్మిల కూడా కడపకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఆమె ఎప్పటి నుండో ప్రచారం చేస్తూ వస్తా ఉంది. మా నాన్న పుట్టు కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా స్టిల్ now ఆంధ్రాలో ఉంది, నేను మళ్ళీ కాంగ్రెస్ ని తీసుకొస్తా ఉన్నా, మా నాన్న బాటలోనే నేను పోతా ఉన్నా, ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మా నాన్న పేరు వాడుకొని ఇవాళ లక్షల కోట్ల రూపాయలు సంపాదించిండు, వేల ఎకరాల భూములు కొల్లగొట్టిండు, లక్షల ఎకరాల భూములు కొల్లగొట్టిండు. మా అన్నయ్య ఒక అవినీతి పరుడు, YSRCP YS Rajasekhar Reddy Congress party అని చెప్పి మా నాన్న పేరు పెట్టుకొని, మా నాన్న పార్టీ పేరు పెట్టుకొని ఈ రోజు అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి అవినీతికి పాల్పడతా ఉన్నాడు. మా అన్నను ఎట్టి పరిస్థితులలో నమ్మకండి, మళ్ళీ మా నాన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నానో అదే కాంగ్రెస్ పార్టీ నుండి మా నాన్న ఆశయాల కోసం, మా నాన్న కన్నటువంటి కలల కోసం ఆంధ్ర ప్రజలు బాగుండాలి, ఆంధ్ర ప్రజలు బాగుండాలి, ఆంధ్ర ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశం జరగాలని మళ్ళీ నేను కాంగ్రెస్ నుండి పోటీ చేస్తా ఉన్నా.
ఓకే
కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తా అంటూ కూడా వైఎస్ షర్మిల అక్కడ చాలా క్లియర్ గా అవి ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉంది.
ఓకే, ఎస్. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ వీడియో రిలీజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది, తీవ్రంగా రచ్చరచ్చ అవుతుంది. ఎందుకంటే తల్లి పూర్తిగా దూరం అయిపోయారు, వైఎస్ షర్మిల వెంటే ఉన్నారు, వైఎస్ షర్మిల గెలవాలని కోరుకుంటున్నారు. అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని తల్లి విజయమ్మ కూడా బలంగా కోరుకుంటున్నట్టుగా ఈ వీడియో స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది.